అంటే ఒక సీఎం ఇంత అంటే ఫస్ట్ మనుషుల్ని పెట్టాలి, మీరు ఇంప్లీట్ చేయాలి. సెంట్రల్ అయినా స్టేట్ అయినా ఏ సిస్టమ్ అయినా సరే ఒక న్యాయ వ్యవస్థ. కోర్టులో పోస్టులు ఖాళీగా ఉంటాయి, ఈడీ పోస్టులు ఖాళీగా ఉంటాయి, సిఐ సిఐబి పోస్టులు ఖాళీగా ఉంటాయి, ఎంహెచ్ఓ పోస్టులు ఖాళీ, ఎనీ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్ పోస్టులన్నీ ఖాళీగా ఉంటాయి. మరి ఎందుకు రిక్రూట్ చేసుకోరో తెలియదు, వాళ్ళకి ఎందుకు ట్రైనింగ్ ఇయ్యరో తెలియదు. నామినేటెడ్ పోస్టులు అయితే ఖాళీగా ఉంటాయి. అందుకే వాళ్ళు పనిచేయరు, పని చేయట్లేకపోతున్నారండి.
కానీ
ఇప్పుడు ఎవరు నమ్మరు, నమ్మకానికి అప్పచెప్పరు. అరే సిస్టమ్ అనేది మనది చాలా బలమైన సిస్టమ్ అండి. భారతదేశంలో ఏ సిస్టమ్ అయినా, న్యాయ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ, పోలీసు వాళ్ళే పట్టుకోవాలనుకుంటే ఎవరినైనా పట్టుకుంటారు అసలు.
ఎవరినైనా పట్టుకోవచ్చు.
సిస్టమ్ అనేది చాలా అద్భుతమైనటువంటి సిస్టమ్. ఆ సిస్టంలో మనుషులు లేరు, సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసేటటువంటి వ్యవస్థలు లేరు, అందుకని ఇట్లా తయారైపోతుంది.
ఇప్పుడు మీరు ఇందాక మనం అనుకున్నాం కదా అశ్విని ఉపాధ్యాయ, అశ్విని ఉపాధ్యాయ వీటి మీద ఎన్ని కేసులు దాఖలు చేశాడు, పిల్స్.
ఒక్క కేసు నడవనీయరండి.